హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి మరొక శుభవార్త అయితే వచ్చేసింది. ముఖ్యంగా చూస్తే రైతులందరూ కూడా ఎంతకాలంగానో ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్, అదేవిధంగా అన్నదాత సుఖీభవ నిధుల విడుదలకు అయితే కనుక మొత్తం సిద్ధమైపోయింది. కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. సాధారణంగా చూస్తే అన్నదాత సుఖీభవ నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు అని చెప్పేసి రైతులందరూ ఎదురు చూస్తున్నప్పటికీ కూడా ఇవన్నీ కూడా పిఎం కిసాన్ నిధులతో లింకప్ అయి ఉంటాయి కాబట్టి ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకం కింద 2000 రూపాయలు విడుదల చేస్తుందో, ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక 20వ విడతగా ఈ యొక్క 2000 రూపాయలను అయితే విడుదలకు డబ్బులు విడుదల చేయడానికి అయితే సిద్ధమైంది. ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన మేరకు 5000 రూపాయలు కలిపి ఇప్పుడు రైతులందరి అకౌంట్లో కూడా 7000 రూపాయలు అయితే వేయడానికి సిద్ధమైపోయారు. దానికి సంబంధించిన అప్డేట్ కూడా అయితే వచ్చేసింది. చాలా రోజులుగా పిఎం కిసాన్ నిధుల కోసం ఎదురు చూస్తున్న రైతుల ఖాతాలో నిధుల జమకు అయితే కనుక ముహూర్తం సిద్ధమైంది. సో 20వ విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్రం అయితే సిద్ధమవుతుంది. సో ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, అలాగే ఒకవేళ పిఎం కిసాన్ నిధులు విడుదల చేసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేస్తుందో లేదో కంప్లీట్ వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. తర్వాత నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వం పిఎం కిసాన్తో పాటు, అంటే అటు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నిధులు విడుదల చేయడంతో పాటు ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ నిధుల విడుదల కూడా తొలి విడత నిధులు విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. గతంలో చూసుకున్నట్లయితే మనకి ఇదే సమయానికి నిధులు విడుదల చేసేసారు. అంటే లాస్ట్ ఇయర్ చూసుకున్నట్లయితే జూన్ ముగియక ముందే అన్నదాత ఈ పిఎం కిసాన్ నిధులు ఏవైతే ఉన్నాయో ఇవి త్వరగా విడుదల చేసేసారు. ఈ సంవత్సరం మాత్రం లేట్ అయిపోయిందని చెప్తున్నారు. గతంలో రైతులకి అమౌంట్ పడిన నెలలు అవి చూసుకున్నట్లయితే మీకు అయితే ఐడియా వస్తుంది. జూన్ నెలకు ముందుగానే ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేసేసారు. కానీ ఈ సంవత్సరం మాత్రం ఆలస్యం అయిపోయిందని చెప్తున్నారు. ఎందుకంటే 19వ విడత నిధులను ఈ సంవత్సరం ఫిబ్రవరిలో అయితే విడుదల చేశారు. గత ఏడాది జూన్ వాయిదానైతే కనుక నెల ముగియక ముందే విడుదల చేశారు. ఈసారి నిధుల విడుదలలో జాప్యం జరుగుతోంది. పిఎం కిసాన్ ద్వారా దేశవ్యాప్తంగా 9.8 కోట్ల మంది రైతులకైతే లబ్ధి చేకూరబోతోంది. ఇక దీంతో పాటుగా పిఎం కిసాన్తో పాటు ఏపీ ప్రభుత్వం 3 విడతలుగా కూడా అన్నదాత సుఖీభవ నిధులు విడుదల చేయాలని నిర్ణయించింది. ఇక ఎప్పుడు ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక రేపు బీహార్లో అయితే కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అయితే కనుక వారి బహిరంగ సభ అయితే నిర్వహించబోతున్నారు. సో పిఎం కిసాన్ 20వ విడత నిధులకు సంబంధించి రేపటి రోజున అంటే శుక్రవారం నాడు విడుదల చేసేందుకు కేంద్రం సిద్ధమైందని చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం కూడా పిఎం కిసాన్తో కలిపి తొలి విడతగా ఏప్రిల్, జూలై ఈ యొక్క సమయంలో అయితే 20వ విడుదల 20వ పిఎం కిసాన్ నిధులు రావడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను విడుదల చేస్తుంది. ఇక అలాగే రెండో విడతగా అయితే కనుక ఆగస్టు నవంబర్ నెలలో విడుదల చేసే అవకాశం ఉందంటున్నారు. ఇక అలాగే మూడో విడతగా డిసెంబర్ మార్చిలో అయితే డిసెంబర్ నుంచి మార్చిలోపు అయితే ఈ చెల్లింపులు చేసే అవకాశం ఉందని చెప్తున్నారు. కాగా రేపు లేదా 20వ తారీఖున అయితే కనుక పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ నిధులు విడుదల ఖాయమని అయితే చెప్తున్నారు. అంటే రేపు పిఎం కిసాన్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసినప్పటికీ కూడా ఇక అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు విడుదలైతే కనుక ఒక 2 రోజుల గ్యాప్లో 20వ తారీఖులోపు అయితే కనుక రైతులందరి అకౌంట్లో కూడా వేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఆల్మోస్ట్గా ఈసారి అయితే కనుక ఆలస్యమయ్యే అవకాశం లేదని కూడా చెప్తున్నారు. రేపు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినప్పటికీ ఒక 2 రోజుల గ్యాప్లోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ నిధులు అయితే విడుదల చేసే అవకాశం ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ శనివారం లేదా సోమవారం నాడు అయితే కనుక రైతుల అకౌంట్లో అందరి అకౌంట్లో కూడా 7000 రూపాయలు అయితే ఖచ్చితంగా పడతాయని చెప్తున్నారు. దీనికి సంబంధించి మీకు కంపల్సరీగా ఇప్పటికే రైతులందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉండాలి. ఇక ఏపీ అధికారులు చెప్పే వివరాలు చూసినట్లయితే 95% పైనే, 95% పైనే రైతులందరూ కూడా తమ యొక్క ఈకేవైసీ ఇప్పటికే కంప్లీట్ చేసుకున్నారని అయితే చెప్తూ ఉన్నారు. సో ఎవరైనా కూడా pmkisan.gov.inలోకి వెళ్ళి మీ యొక్క now your portal open చేసిన తర్వాత now your status అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకొని మీ రిజిస్ట్రేషన్ నెంబరు, క్యాప్చా కూడా ఎంటర్ చేసినట్లయితే కనుక మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈకేవైసీ అయిందా లేదా అన్నీ. సో ప్రతి ఒక్క రైతుకి కూడా రేపటి రోజున పిఎం కిసాన్ నిధులు విడుదల అయిన వెంటనే ఒక రోజు గ్యాప్లోనే అన్నదాత సుఖీభవ నిధులు కూడా విడుదల చేసేసే అవకాశం ఉందంటున్నారు. ఎట్టి పరిస్థితులు ఈసారి అయితే 20వ తారీఖు దాటదని అయితే చెప్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.